సొంత ఇల్లు కట్టుకోవాలనేసి ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ మెంబర్కి అయితే ఆశ అయితే ఉంటుంది. సో అలా సొంత ఇంట్లో కట్టుకుంటున్న మనకు elacric & plumbing work చేయించడానికి ఎంత ఖర్చు అవుతుంది అనేసి చాలా మందికి అయితే తెలియదు. ఈ వీడియోలో పూర్తిగా అయితే మీకు డీటెయిల్గా అయితే చెప్తాను. సో ఎప్పుడైనా ప్లంబింగ్ ఏ స్టేజ్లో చేయించాలంటే మనం స్లాబ్లో ఆల్రెడీ ఎలక్ట్రిక్ పైపులన్నీ కూడా పెట్టిస్తాము. పెట్టించి స్లాబ్ సెంటరింగ్ అంతా తీసేసిన తర్వాత నెక్స్ట్ చేయాల్సిన పని ఏదంటే అది sanitary work and electrician work అయితే కంపల్సరీ చేపించాలా. సో ఇప్పుడైతే మనం స్లాబ్ అయితే తీసేసి 10 డేస్ అయితే అవుతుంది. సో మొత్తం మూసంతా కొట్టేసుకొని ఎలక్ట్రిక్ వర్క్ అయితే మొదలు పెట్టాము. సో మాకు దగ్గరలో చాలా మందిని అయితే అడిగాము, ఒకరిని ఇద్దరిని అయితే అడిగాము. సో వాళ్ళల్లో మాకు నచ్చలేదు, అలాగే అమౌంట్ అయితే ఎక్కువ అయితే చెప్పారు. మా ఫ్రెండు కడప నుంచి అయితే మనుషుల్ని తెప్పించుకొని కూలికి అయితే చేపించాడు. మామూలుగా ఇవి కూలికి అయితే చేయరంట, కడపలో అయితే కూలికి చేస్తారు. సో అక్కడి నుంచి అయితే తెప్పించుకున్నాను ముగ్గురు మనుషుల్ని. ఒక్కొక్క మనిషికి 1200 per day, include food and stay. ఇక్కడ స్టే అంటే అక్కడే ఉన్నారు, మా ఇంట్లోనే, ఇక్కడే ఈ కొత్త ఇంట్లోనే ఉన్నారు. సో ఒక్కొక్క మనిషికి 1200 చొప్పున 3600 రోజుకి. అలాగా 3 రోజుల్లో వర్క్ అంతా కూడా కంప్లీట్ అయితే చేశారు. మనకు plumbing work and electrician work మొత్తం కూడా వాళ్ళే నీట్గా గాళ్ళు అన్ని కొట్టేసి చేశారు. ఇందులో మెయిన్ ఏంటంటే మిషన్లో అయితే మంటియాను, నేను ఓన్గా అయితే మిషన్లు అయితే ఆర్డర్ పెట్టుకొని ఉన్నాను. ఆ మిషన్లతోనే మొత్తం వర్క్ అంతా కూడా ఫినిష్ చేయించాను. ఒకవేళ మన దగ్గర మిషన్ లేకుండా ఉంటే కనుక బాడుకైనా తెచ్చుకోవచ్చు, బాడుక్కి ఈజీగా దొరుకుతాయి మనకు. సో అలాగా నా మిషన్లతోనే ఈ వర్క్ మొత్తం కూడా కంప్లీట్ అయితే చేపించాను నేను. సో ఈ వర్క్ మొత్తం చేయడానికి తీసుకున్న కూలీలు వచ్చేసి దగ్గర దగ్గర మనకు 10,000 రూపాయలు అయితే ఛార్జ్ చేశారు ప్లంబింగ్ అండ్ ఎలక్ట్రిక్ వర్క్కి. అలాగే మనకు సామాన్ల విషయానికి వస్తే కనుక ఈ సామాన్లు నేను కడప నుంచి అయితే తీసుకొని వచ్చాను. ఈ సామాన్లకి మొత్తం కూడా మనకు ఒక 25,000 రూపాయలు అయితే ఖర్చు అవడం అయితే జరిగింది. మీకు డిస్ప్లే పైన సామాన్ల లిస్టు ప్రైస్ మొత్తం కూడా చెప్తాను చూడండి. ఇది ఓన్లీ నేను పైప్స్ అండ్ బాక్సులు మాత్రమే పెట్టాను. ఎంసీబీ బాక్సులు, పైపులు అండ్ శానిటరీ వర్క్ సంబంధించినటువంటి పైపులు మాత్రం పెట్టాము. పూత వేసిన తర్వాత వైర్లు అయితే తీయించాలి, దానికి సపరేట్ అయితే ఉంటుంది అమౌంట్. చూడండి, మనకు అమౌంట్ వచ్చేసి 25,000 రూపాయలు అయితే అయింది ఎలక్ట్రిక్ వర్క్కి. మీకు కూడా ఈ వీడియో చాలా అయితే ఇన్ఫర్మేషన్ అయితే అవుతుంది. సో మొత్తం ఎలక్ట్రిక్ వర్క్కి మనకు అయిన ఖర్చు వచ్చేసి ఎలక్ట్రిక్ ప్లంబింగ్ వర్క్కి దాదాపు 35,000 రూపాయలు అయితే ఖర్చు అవడం అయితే జరిగింది. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మన వీడియోలు చూస్తున్నారే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. పోయేదేముంది ఒక లైక్ బటన్ తప్ప.